విశాఖపట్నము మన్ అలాగే శ్రీకాకుళం జిల్లాలు లేదా విజయనగరము, ఈ చుట్టుపక్కలంతా కూడా వరుస సమస్యలు, వాటి మీద రాజకీయాలన్నీ కూడా కేంద్రీకృతమవుతున్న తీరు. ఈ రోజున శాసన మండలి ప్రతిపక్ష నాయకుడైన బొత్స సత్యనారాయణ రాజయ్యపేట గ్రామానికి, ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ మత్స్యకారులు చేస్తున్న ఆందోళన, అక్కడ బల్క్ డ్రగ్ పార్క్ వద్దని చేస్తున్న దానికి ఆయన మద్దతు ప్రకటించారు. మన మమ్మల్ని ఎందుకు రానివ్వరు, మేమన్నా టెర్రరిస్టులమా అన్నారు. నిజం చెప్పాలంటే అక్కడ వాళ్ళు మత్స్యకారులు ఇప్పటికి దాదాపు నెల రోజుల పాటు వాళ్ళు నిరాహార దీక్షలు అవన్నీ చేసిన తర్వాత చర్చలు జరుపుతామంటే వాటిని విరమించారు. కానీ నిజానికి పరిష్కారం అయితే ఏమి రాలేదు. ఇది ఇది ఒక్క అంశం మటుకే. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు సంబంధించిన అంశం చూసినా కానీ, అంతకుముందు నుంచి ఉన్నటువంటి భూముల సమస్య చూసినా కానీ, లేకపోతే గత ఎన్నికల్లో కీలకమైన దీనిగా మారినటువంటి ఋషికొండ రిసార్ట్స్ ఏది కూడా పరిష్కారం నోచినటువంటి పరిష్కారం దిశగా నడిచినటువంటి పరిస్థితి లేదు. వీటన్నింటికి తోడు మందసలో కార్గో ఎయిర్పోర్ట్ నిర్మించటం, కార్గో ఎయిర్పోర్ట్ కోసం ఇరవై తొమ్మిది గ్రామాల్లో నుంచి పద్నాలుగు వందల ఎకరాల భూములు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం చాలా బహిరంగమైన ప్రకటనలు చేసింది. దానికోసం హడావుడి జరుగుతూ ఉంది. అప్పటి నుంచి కూడా చుట్టుపక్కల ఆ వజ్రపు కొత్తూరు అలాగే మందస ఆ ప్రాంతాలకు చెందినటువంటి గ్రామాల్లో రైతుల్లో చాలా ఆందోళన ఉంది. ఒకటి భూములు, పంటలు ఇవన్నీ కూడా పోయిన తర్వాత జీవనం ఏంటి అనేది ఒకటి. రెండవది అసలు ఎందుకు ఈ కార్గో ఎయిర్పోర్టు? ఇప్పటికే భోగాపురం ఎయిర్పోర్ట్ కడతామని దానికోసం భారీగా భూములు తీసుకున్నారు. అక్కడ ఎంత అవసరం ఉంటుంది అనేది కూడా లేకుండా ఈ పేరుతో మళ్ళీ వందల ఎకరాలు కనుక తీసుకుంటూ వెళ్తే అది ఎప్పటికి పూర్తి అవుతుంది? రెండోది దాని ప్రభావం ఎలా ఉంటుంది? ఉపాధి చాలా బ్రహ్మాండంగా పెరుగుతుంది, లక్షల ఉద్యోగాలు వస్తాయని. సరిగ్గా ఇదే కదా గూగుల్ డేటా సెంటర్ వల్ల కూడా రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంటే ఐదారు వేల ఉద్యోగాలు వస్తాయి, బయట ఇరవై వేలు వస్తాయని మటుకు కేంద్ర మంత్రి చెప్తున్నారు. ఇట్లాంటి వైరుధ్యాలు ఉన్నాయి. ఈ మందస కార్గో ఎయిర్పోర్ట్ అన్న దాని మీద చాలా రోజులుగా అక్కడ నిరసనలు, ఈ నిరసనలకు మద్దతుగా ప్రతిపక్షాలు రాకుండా వాళ్ళని ఆపేయడము, పోలీసు బలగాలను మోహరించటం, ఇదంతా ఒక పెద్ద సమస్యగా ఉంది. మేము అభిప్రాయ సేకరణ చేస్తాము అన్నారు. అభిప్రాయ సేకరణ రైతులదని చెప్పి కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు కానీ, అంతకుముందు సీనియర్ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు కానీ వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళారు. కానీ ఏం చేశారు? సమస్య మందసలో ఉంది, కానీ అఖిలపక్ష రైతులతో ముఖాముఖి పలాసలో పెట్టారు. సమస్య ఎక్కడుంటే ఎక్కడుంటే అక్కడ కదా మామూలుగా అభిప్రాయ సేకరణ లేకపోతే రైతులతో ముఖాముఖి ఇలాంటిది పెడతారు. కాబట్టి ప్రభుత్వం ఏదో ఒక ఎజెండా ప్రకారమే ఒక వ్యూహాత్మకంగానే వెళ్తూ ఉందని. సరే, ఆ సమావేశానికి వెళ్ళిన తర్వాత రామ్మోహన్ నాయుడు లాంటి వాళ్ళు చాలా గట్టిగా వాళ్ళతో మాట్లాడి దీనివల్ల చాలా మేలు జరుగుతుంది, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మీకు వేల ఉద్యోగాలు వస్తాయి, ఇట్లాంటివన్నీ చెప్పారు. రైతులు ఏమో కొంతమంది రైతులు కోటి రూపాయల పరిహారం ఇవ్వాలి ఎకరానికి ఇట్లాంటివి అడిగారు. ఇలాంటి వార్తలు వచ్చాయి. కానీ విస్తారమైన రైతాంగం అలాగే ఇతర చోట్లంతా ఆ నిరసనలు, ఆందోళనలు అవి అలాగే కొనసాగుతున్నాయి. ఒక్కొక్క పేరుతో ఇట్లా భూమి లాక్కుంటూ పోతే మా దీర్ఘకాలంలో మా జీవనోపాధి ఏమవుతుంది, ఈ పర్యావరణం ఏమవుతుంది, ఇలాంటి సందేహాలు ఉన్నాయి. రెండోది, భోగాపురం కోసం భూమిని తీసుకొని, దీనికోసం తీసుకొని, ఇంకొక డ్రగ్ పార్క్ కోసం తీసుకొని, ఇంకొక రేంజ్ ఏదో ఏర్పాటు చేయటం కోసం ఆయుధ అవసరాల కోసం తీసుకొని ఇట్లా తీసుకుంటూ పోతే ఉన్నంతలో కాస్త పంటలు పండే భూములు కూడా పోతాయి అన్న సందేహాలు కూడా వాళ్ళలో తీవ్రంగా ఉన్నాయి. దీని మీద ఎన్నో రోజులుగా సాగుతున్నా కానీ మంత్రులు దిగి వచ్చి చర్చలు జరపడానికి చాలా సమయం తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాంతో కూడా వీళ్ళు సంతృప్తి చెందిన పరిస్థితి కూడా లేదు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం మేము మీకు పరిహారం ఇస్తామని వాళ్ళు చెప్తున్నారు. కొద్దిమంది మీరు ఎక్కువ పరిహారం ఇస్తే సర్దుబాటు చేస్తామని ప్రభుత్వం తరఫున ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రతిపక్షాలు కానీ లేకపోతే రైతు సంఘాలు కానీ వీళ్ళందరూ ఇది వద్దు, దీనివల్ల ఇక్కడ వాతావరణం ఇది అంతా కూడా పాడైపోతుంది, మా జీవితాలు కూడా దెబ్బతింటాయన్న అభిప్రాయంలో ఉన్నారు. ఏదో ఒక పేరుతో భూములు తీసుకోవడానికి ఇవన్నీ చెప్తున్నారు కానీ వీటి వల్ల కలిగే ప్రయోజనం లేదు. అంత ట్రాఫిక్, అంత రవాణా ఒక అవసరం ఇక్కడ ఉంటుందా అన్నది అసలే విశాఖ విమానాశ్రయం ఉండగానే భోగాపురం, భోగాపురం విమానాశ్రయం ఉండగానే మళ్ళీ ఇంకొక కార్గో ఎయిర్ పార్క్ అని ఇదొక ఏకపక్ష ధోరణిలో భూసేకరణ, దాని నుంచి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిరాశ్రయులు కావటం, ఎప్పుడో తీసుకున్న ఇప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కోసం భూములు ఇచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడము, పునరావాసం కల్పించడమే పూర్తి కాలేదు. వాళ్ళే ఇప్పటికీ ఉన్నారు. అది ఎప్పటిదో ఓ ముప్పై నలభై ఏళ్ల కిందటి మాట. అందువల్లనే అంతకంతకు ఈ కార్గో ఎయిర్పోర్ట్ అన్న దాని మీద కూడా ఒకవైపు నుంచి రైతాంగంలో స్థానికుల్లో వస్తున్నటువంటి ఆందోళన, రెండో వైపున ఎలాగైనా దాన్ని పెట్టాలి, మేము నచ్చజెప్తాము అని ఈ కేంద్రంలో ఉన్న రామ్మోహన్ నాయుడు దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న మంత్రుల దగ్గర నుంచి వీళ్ళందరూ చేస్తున్నటువంటి ప్రయత్నాలు, తీవ్రమైన ఒత్తిడి, వీటన్నిటి మధ్యలో అక్కడ రాజకీయ వాతావరణము, ఈ చర్చ కూడా బాగా వేడెక్కుతున్న పరిస్థితి. ప్రభుత్వాలు ఏదో ఒక విధంగా అనుకున్నది చేయటం అని కాకుండా ప్రజల ఎజెండాతో ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, గతంలో తీసుకున్న అనేక భూములు, అనేక నిర్మాణాలు అన్నవే వాగ్దానాలు ఏమయ్యాయి, వాటిని గురించి ఆలోచించాలి తప్ప ఇది ఇదిగో అయిపోయింది అదిగో అయిపోయిందంటే ఇప్పుడున్న దేశ పరిస్థితులు కానీ ప్రపంచ పరిస్థితులు, గత అనుభవాల రీత్యా అంత సులభంగా రైతాంగం నమ్మే పరిస్థితి మాత్రం ఉండదు.